గోదావరిఖని మార్కండేయ శివాలయం ఆవరణలో ఆదివారం సాయంత్రం హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం సందర్భంగా పఠించిన భగవద్గీత శ్లోకాలు, ప్రదర్శించిన సాంప్రదాయ నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. మహిళల కోలాట ప్రదర్శనతో వేడుకకు ప్రత్యేక శోభ సంతరించుకుంది. ఈ కార్యక్రమానికి ప్రధాన వక్తగా హాజరైన ఆర్ఎస్ఎస్ ప్రచారక్ భానుచందర్ మాట్లాడుతూ హిందువుల ఐక్యతే దేశానికి బలమైన పునాది అని అన్నారు. భారత్ విశ్వగురువు స్థానాన్ని కైవసం చేసుకునే దిశగా పరుగులు పెడుతుందని చెప్పారు.
ఈ భూమి మీద అత్యంత ప్రాచీనమైన గ్రంథము ఋగ్వేదం. ఆ ఋగ్వేదంలో నుండి మొదటి పాఠం అగ్నిమీలే పురోహితం. అందరు చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టారు అందరు కూడా, మీరు కూడా కొట్టండి. నాకు కాదు, ఆ జరిగిన సంఘటన. ఈ భాష ఏ భాష అంటే సంస్కృత భాష అని చెప్పారు. ఏ దేశము అంటే అది కూడా తెలియదు, భారతదేశం చెప్పారు. చెప్పిన వ్యక్తి ఈ దేశంలో పుట్టలేదు, ఈ దేశంలో గాలి పీల్చలేదు, నీరు తాగలేదు, వేషం వేసుకోలేదు, ఈ దేశమే చూడలేదు. కానీ ఎవరో విదేశ వ్యక్తి ఈ దేశ ధర్మాల గురించి, భాష గురించి, సంస్కృతి గురించి మొట్టమొదటి వాయిస్ రికార్డ్ అయ్యిందంటే అది భారతీయ సంస్కృతికి సంబంధించిన సంస్కృతము, దేవనాగరి లిపి. అంటే యావత్ ప్రపంచానికి ఏమి ఇచ్చాము మనము అంటే ఏమి ఇవ్వలేదని చెప్పాలి మనం. ఏమి ఇచ్చాం కాదు, ఏమి ఇవ్వలేదు. ఈ సృష్టిలో ఏ ఆవిష్కరణ జరిగినప్పటికీ.
హిందూ సమ్మేళనం నిర్వహణ అధ్యక్షులు కరివేద సత్యనారాయణ రెడ్డి, కార్యదర్శి తోట ప్రవీణ్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు ఈసంపల్లి వెంకన్న, రాములు, పైడిపల్లి రామూర్తి, మంతెన శ్రీనివాస్, ఉమాపతి, అంబడి సతీష్, శివాలయ కమిటీ అధ్యక్షులు మంచికట్ల భిక్షపతి, బండారి రాయమల్లు తదితరులు పాల్గొన్నారు.